హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వాస్తవ రూపానికి దగ్గరగా ఉన్న కథ ఒకటి చూద్దాం. మొదలు మర్చిపోవద్దు. అనగనగా ఓ పేదింటి కుర్రోడు, తోడుగా ఒంటరి తల్లి. చదువుకోవటం, చిరు వ్యాపారంలో అమ్మకు సాయం చేయటం, ఇదే అతని దినచర్య. వచ్చిన ఆ కొద్ది మొత్తాన్ని ఇద్దరూ కలిసి లెక్కలేసుకొని మురిసిపోయేవారు. రోజువారీ ఖర్చులకి కొంత, చదువుకి కొంత, ఆసుపత్రికంటూ మరికొంత విడివిడిగా దాచుకునేవారు. కాలం గడిచి కొద్దీ కుర్రాడు పెద్దవాడయ్యాడు. అమ్మకు వయసు మళ్ళింది. హుషారుగా పనిచేయలేకపోయేది. ఏళ్ల తరబడి నిర్విరామ శ్రమకు శరీరము హూనమై ఆసుపత్రి పాలైంది. అమ్మ ఇక కష్టపడలేదు అని అర్థమైంది ఆ కొడుక్కి. ఇన్నేళ్లు కష్టపడ్డ అమ్మను బాగా చూసుకోవాల్సిన బాధ్యత తనదే అనుకుని ఉద్యోగ వేటలో పడ్డాడు. పెద్ద ఇల్లు, కారు, ఇంటి చుట్టూ తోట అన్నీ సమకూర్చి అమ్మని ఆనందంగా ఉంచడమే లక్ష్యం అనుకున్నాడు. కోరుకున్నట్టుగానే ఉద్యోగం వచ్చింది. మంచి జీతం రావడంతో చకచక అన్ని సౌకర్యాలు అమర్చాడు. మంచి పనిమంతుడిగా పేరు రావడంతో ఆఫీసులో బాధ్యతలు పెరిగాయి. ఎంత బిజీ అయిపోయాడంటే అమ్మతో కాసేపు కూర్చొని నాలుగు మాటలు కూడా మాట్లాడలేనంత. ఒకదాని తర్వాత ఒకటిగా లక్ష్యాలు ఉండేవి. వాటిని నెరవేర్చడానికి పరుగు పెడుతూ ఉండేవాడు. కెరీర్ అన్నాక తప్పదు కదా అనుకునేవాడు. తీరా వెనక్కి తిరిగి చూసుకునే రోజు వచ్చేసరికి అతన్ని ఒంటరిగా వదిలేసి అమ్మ వెళ్ళిపోయింది. అమ్మ మంచం పక్కన కూర్చుంటే గతమంతా రీల్లా అతడి కళ్ళ ముందు తిరిగింది. కోరుకున్నట్టుగానే బాగా సంపాదించాడు. అమ్మకు కావలసినవన్నీ అమర్చాడు. కానీ వాటిలో ఒకటి మాత్రం వదిలేశాడు. కష్టాలను కలిసి పంచుకున్నట్టే సుఖాలను అమ్మతో పంచుకోవాలని తన ప్రణాళికలో రాసుకున్నది ఆచరణలో పెట్టడం మర్చిపోయాడు. అమ్మతో కలిసి ఆనందాన్ని పొందలేకపోయానన్న దిగులు అతన్ని కమ్మేసింది. సోషల్ మీడియాలో బాగా షేర్ అవుతున్న ఓ కార్టూన్ రీలు సారాంశం ఇది. దాదాపుగా అందరి జీవితాలు మొదలయ్యేది ఇలాగేనేమో. ఉద్యోగం వచ్చాక ఎన్నో చేయాలనుకుంటాం. కానీ ఒకసారి కెరీర్ పరుగు మొదలైతే అంచెలంచెలుగా టార్గెట్లు సాధించాల్సిన విజయాలే కనిపిస్తాయి. ఈ క్రమంలో మన ఇష్టాలు, అభిరుచులు, సరదాలు ఎటుపోయాయో కూడా తెలియదు. కాబట్టే చాలాసార్లు గర్వం తలకెక్కింది అని అయిన వారితోనే అనిపించుకుంటాం. ఉద్యోగం అన్నాక అంకితభావంతో పనిచేయాలి. ఆ పని సంతృప్తినివ్వాలి. ఒక విజయం సాధించగానే దాంతో పని అయిపోయినట్లు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతున్నామే కానీ సంపాదించిన విజయాన్ని ఆనందంగా మార్చుకోవటం మర్చిపోతున్నాం. గెలుపును మనసారా ఆస్వాదించినప్పుడు కదా ఆ విజయానికి సార్థకత. అందుకే లక్ష్యాల్ని రాసి పెట్టుకున్నట్టే ఈసారి దాన్ని ఆస్వాదించాలనుకునే తీరును కూడా రాసి పెట్టుకుందాం. ఇవన్నీ మనం మొదలుపెట్టిన స్థానాన్నే కాదు, అప్పటి మన మనస్థితి, నిజమైన ఆనందాన్ని, వాటి ప్రాధాన్యతను కూడా గుర్తు చేస్తుంటాయి.